అంటే నేనేమంటానంటే, శత్రువు ఏ రూపంలో నీకున్నా శత్రువు యొక్క కబంధస్తాలలో నుంచి, నిన్ను ద్వేషించే వారి చేతుల నుంచి నా ప్రభువు నిన్ను తప్పించడానికే, విడిపించడానికే నా యేసయ్య వచ్చాడు. కొట్టండి, గట్టిగా కొట్టండి శబ్దం. ఈ రోజున క్రీస్తు ప్రభువు ఈ లోకములోనికి రావడానికి గల కారణాన్ని ఏమండి జెకర్యా గారు చెప్తున్నారు. ఏమని? శత్రువుల యొక్క చేతుల్లో నుంచి, నిన్ను ద్వేషించు వారి చేతుల్లో నుంచి. అవునండి, దేవుని నమ్మిన ప్రజలుగా మనం ద్వేషించబట్టలేదా? చూడండి, మంచి చేసిన మనం ఏమవుతున్నాం? నేను ద్వేషించబడుతున్నాను. నేను మంచి చేసినా సరే, ఉపకారము చేసినా సరే, మేలు చేసినా సరే ద్వేషించరా? నువ్వు ఒక్క 10 సార్లు మేలు చేసి, 9 సార్లు మేలు చేసి ఒక్కసారి మేలు చేయబో. 9 సార్లు నువ్వు బండిచ్చి ఒకసారి అడిగినప్పుడు బండి ఇవ్వకపో, ఈడికే ఉంది బండి, కొత్త బండి, ఓ బాబోయ్ మెట్టు మెట్లు ఆడిపోతున్నాడు. మరి ఏ రక్తం. మరి 9 సార్లు ఏమైంది? గాలి గడ్డుపోయింది. ఒకసారి అడిగినందుకు, ఒకసారి అడిగి చేయలేనందుకు సాతాను మల్టిప్లై చేసేస్తాడు. గతం మర్చిపోతారు. ఏం జరుగుతుంది? అదిగో అడిగితే ఇవ్వలేదు, అడిగితే చేయలేదు. ఏమంటే ఒకసారి అడిగాడు నన్ను. నాకున్న అలవాటు ఏంటంటే, ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు నేను అడగకపోయినా సహాయం చేసే మైండ్ సెట్ నాది. నిజంగా నా దగ్గర ఉండగా నేను వెంటనే చేస్తాను అనే సందర్భం మాట్లాడతాను. ఒక్కొక్క సందర్భం వచ్చినప్పుడు నిజంగా నా దగ్గర లేనప్పుడు, నిజం చెప్తున్నాను, ఈ 2024 సంవత్సరంలో నేను చాలా మెంటల్ టెన్షన్ అనుభవిస్తున్నాను. ఎవరికి తెలియదు. దానివలన షుగరు తగ్గట్లా, అలాగని పెరగట్లా, అలాగే ఉంటా ఉంది. అంటే కారణం ఏంటో చెప్తున్నాను, రీజన్స్. అంటే ద్వేషించేవారు లేరంటే చాలామంది ఏమనుకుంటారంటే మనము ఉండి ఇవ్వలేదు, చేయలేదు అనేవాళ్ళు. మనుషుల స్వభావం అంతే నాన్న. మళ్ళీ అందరినీ మనం కొంతమంది ప్రేమిస్తారు, కొంతమంది ఏం చేస్తారు, ద్వేషిస్తారు. అలాగని మనం అందరికీ మంచివారుగా ఉండలేము, అలాగని అందరికీ చెడ్డవారుగా ఉండలేము. ఒక మాట చెప్పినా, మనం దైవిక దృష్టిలో కరెక్ట్గా ఉంటే ఎవడు ఎలా అనుకున్నా మనకు అనవసరం.
మనం ఎలా అనుకున్నా మనకు అవసరం లేదు. ఆడు మనుషుల స్వభావం పెడితే పెళ్ళి, లేతే ఇంకోటి. నేను అన్నది నన్ను ఉడతావు. పెడితే పొగుడుతారు, ఇస్తే పొగుడుతారు, ఇవ్వకపోతే ద్వేషిస్తారు. అది మానవుని యొక్క నైజం అనే దానికంటే శత్రువైన సాతాను యొక్క నైజం. నేనేమంటున్నానంటే నువ్వు ద్వేషించబడుతున్నప్పుడు నువ్వు భయపడొద్దు. ఆమేన్. నిన్ను విడిపించడానికి ప్రభు ఉన్నాడో, నిన్ను తప్పించడానికి ప్రభు ఉన్నాడో. ఇది ఎన్నోదండి? మూడవది. హల్లెలూయా. నాలుగవదిగా మనం చూచినప్పుడు ఆయన చేసేది ఏంటంటే ఆ రక్షణను దేవుడు ఏం చేస్తున్నాడట? కలగజేస్తున్నాడట. హల్లెలూయా. ఇప్పుడు శత్రువైన సాతాను నుండి ప్రజలందరికీ కలగబోవు చెప్పండి, నేడు దావీదు పట్టణం ముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అంటే ఆయన కలగజేసేది ఏంటంటే నాలుగవది రక్షణ కలగజేస్తున్నాడు. ఎందుకంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఎక్కడి నుంచి రక్షిస్తాడు? పాపముల నుండి. నెంబర్ 1, పాపముల నుండి. చూడండి, యోసేపు గారికి చెప్తున్నాడు, తన భార్య గర్భము ధరించిందని విడనాడను ఉద్దేశించిన నీతిమంతుడైన యోసేపుతో అంటాడు. చదువుదాం ఒకసారి.
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యైన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది
దావీదు కుమారుడు అయిన యోసేపు, భయపడకము, ఆమె గర్భము ధరించినది దేని వలన తెలుసా?
పరిశుద్ధాత్మ వలన కలిగింది.
పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది. కానీ ఓకే, తన ప్రజలను వారి పాపముల నుండి, అమ్మ వినాలి, యేసు క్రీస్తు ప్రభువు ఈ లోకములోనికి వచ్చిందంటే పాపముల నుండి రక్షించుటకు.
ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను కనుక.
దేని నుంచండి? అందుకే తిమోతి రాసిన పత్రికలో ఉంటుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములోనికి వచ్చి ఉన్నాడు. అమ్మ వినాలి, యేసు ప్రభువు దేని నుంచి రక్షణో తెలుసా? పాపము నుంచి రక్షించడానికి. అవునండి, పాపులను మార్చేవాడు యేసు ప్రభు తప్ప ఎవడున్నాడండి? పాపము నుంచి రక్షించిన వాడు యేసు తప్ప ఎవరున్నారండి? ఒక స్త్రీ, ఆమె పేరేంటి తెలుసా? పాపాత్మురాలు. ఆయన యేసు ప్రభు వస్తున్నాడని ఒక పరిచయుడైన సీమోన్ని యేసు ప్రభు వారు తన ఇంటికి పిలిచాడు భోజనానికి. ఆయన వచ్చాడు, భోజన పంక్తిలో కూర్చున్నాడు. ఈ లోపల ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు దగ్గర ఎలా వచ్చింది? ఒక ఖరీదైన విలువైన అత్తరును తీసుకుని యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన భోజన పంక్తిలో కూర్చుని ఉంటే ఆయన దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నా? మొట్టమొదటిగా ఆమె చేసిన పని ఏంటో తెలుసా? కన్నీటితో యేసయ్య పాదాలు కడిగి. ఏంటమ్మా?
రెండవది, తన తల కురులతో యేసయ్య పాదాలను తుడిచింది. మూడు, ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంటుంది. నాలుగు, ఆమె తెచ్చిన ఖరీదైన అత్తరుతో ఆయన పాదాలను ఏం చేస్తుంది? అభిషేకిస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆమె పేరు రాయబడలేదు కానీ పాపాత్మురాలు అని రాయబడింది. గమనించండి, ఎన్ని పాపాలు చేస్తే పాపాత్మురాలు అని పేరు వచ్చి ఉంటుంది. కొంతమందికి వాళ్ళు చేసే క్రియలను బట్టి అసలు పేరు మానేసి కొసరు పేరు పెట్టేస్తారు కదా. ఎక్కువగా తాగి వాడిని ఏమని పేరు పెడతాడు? గట్టిగా మాట్లాడినది. తిట్టి వాళ్ళు ఏమని పెడతారు? తినే వాళ్ళు ఏమని పేరు పెడతారు? చెప్పండి, అర్థమవుతుందా? ఇప్పుడు నిద్రపోయేవాడినేమో, ఇప్పుడు యోనా నిద్రపోయాడు, ఉన్న పేరు మానేసి ఓ ఈ నిద్రపోతాన్నాడు కదా. తప్పేం లేదమ్మా, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా. దేవునికి స్తోత్రం. అబ్బాయి అంతే కదా మరి. ఇప్పుడు ఆమె పేరు ఏంటంటే పాపం, ఏం పాపం చేసిందో కానీ ఆవిడకి ఏమని పేరు పెట్టేశారు? కొన్ని ఊళ్ళో అసలు పేర్లు కంటే కొసరు పేర్లు ఉంటాయి. మా ఊళ్ళో దొంగ సత్యనారాయణ ఉన్నాడు. నేను చాలా దినాల క్రితం సత్యనారాయణ సత్యనారాయణ అని గౌరవంగా పిలుస్తాడు, పలకలేదు. కారణం ఏంటంటే మా ఊళ్ళో వాళ్ళందరూ ఆయన దొంగ దొంగ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? అయ్యో వాళ్ళ సత్యనారాయణ సీరియస్గానే. ఇప్పుడు దొంగ సత్యనారాయణ అనగానే అప్పుడు దాకా పలకను, వెంటనే ఎవడు నన్ను పిలుస్తున్నాడని వెనక్కి ముందు గౌరవంగా ఏమని పిలిచాను చెప్పండి? సత్యనారాయణ సత్యనారాయణ పిలిస్తే తిరిగాడు అబ్బాయి. దొంగ అనగానే, దొంగ సత్యనారాయణ అనగానే పక్కన తిరిగాడు అనమాట. ఎందుకంటే అందరూ ఆయన అలాగే పిలుస్తారు. అలాగని సత్యనారాయణ ఎంతమంది ఉంటారు? చాలామంది ఉంటారు కదా. అయ్యో మాట్లాడరేంటండి? ఏ ఊళ్ళో ఉంటాయి కానీ మనం ఆడో ఊళ్ళో అసలు పేర్లు కంటే కొసరు పేర్లు చాలా ఉన్నాయి. పప్పు మామిడికే అని, గుల్ల పుకోడి అని, కోతి మేక అని, ఏస రక్తం వేసే దత్తా గిన్నెని, ఏమండి ఇలాగ చాలా పేర్లు ఉంటాయి. మీకు తెలుసో తెలీదో, వీళ్ళకి కొన్ని అసలు పేర్లు చెప్తే ఎవరికి తెలీదు. ఈ కొసరు పేర్లు చెప్తేనే తెలుస్తుంది. అర్థమవుతుందా? బహుశా మేబీ ఈమె అనేకమైన పాపాలు చేస్తుండొచ్చు, కనుక ఈమెకి ఏమని పేరు పెట్టేశారు? పాపాత్మురాలని పేరు పెట్టారు. అసలు విషయంలోకి వద్దాం. అయితే భోజనానికి పిలిచిన ఆ పరిచయుడు అంటాడు, ఆయన పరిశుద్ధుడు కదా, ఈమె ఎవరు? పాపాత్మురాలు. ఈయన పాదాలు తాకడం ఏంటి? పైకి అనలేదు సుమా, మనసులోనే గొనుక్కున్నారు. కొంతమంది పైకి మాట్లాడరు, లోపడే తిట్టుకుంటారు అబ్బాయి, గొనుక్కుంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం. పైకి మాత్రం మాట్లాడరు. కొంతమంది ఏదైనా అనుకుంటే పైకి అనాలా, పైకి అనరు. మనసులోని ఈడు కూడా అలాగే అనుకున్నాడు.
ఏంటనంటే ప్రియులారా, ఇప్పుడు యేసు ప్రభు వారు హృదయాంతరంగం లేడు కానీ రే ఇలా రారా అన్నాడు. వచ్చాడు. నీ ఇంటికి వచ్చాను, కాలు కడుక్కుంటే నీళ్ళు ఇచ్చావా? ఇవ్వలేదు. మరి ఈమె ఏం చేస్తుంది? ఈమె ఏం చేస్తుంది? కన్నీటితో ఏం చేస్తుంది ఈమె? నా పాదాలు కడుతుంది. రెండు, వచ్చిన వెంటనే యూదులకు ఒక ఆచారం ఉంటుంది. ఏందయ్యా ఆచారం అంటే, ఆయన వచ్చిన వెంటనే కౌలించి ముద్దు పెట్టుకుంటారు వాళ్ళ దేశ యూదులకు ఆచారం. నువ్వు అలా చేసావా? చేయలేదు. కానీ ఈమె వచ్చిన కానీ ఏం చేస్తుందో తెలుసా? నా పాదాలను ఈమె ముద్దు పెట్టుకుంటా ఉంది. యేసు ప్రభు ఇవన్నీ ఎలా చేస్తున్నాడు? నువ్వు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదాలను అత్తరుతో పూస్తుందని చెప్పి లూకాసువార్త 7వ అధ్యాయం ఈయన చెప్పిన మాట 47వ వచనం, ఆమె విస్తారముగా ప్రేమించను గనుక ఆమె యొక్క విస్తార పాపములు ఏమై క్షమింపబడి ఉన్నవని మీతో చెప్పుచున్నాను.
ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో నేను.
ఓకే ఓకే అని దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంతకీ ప్రియులారా, పాపముతో ఉన్న ఆ వ్యక్తిని ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? చూడండి, ఈ మాటలన్నీ సీమోను పేతురుకు ఆమె గురించి చెప్తా ఉంటే ఈమెతో ఏం చెప్తున్నాడు? 50 వచనం చదువుదాం. అందుకు ఆయన, నీ విశ్వాసమే నిన్ను ఏం చేసింది?
నీ విశ్వాసము
రక్షించును, సమాధాన గలదానవే వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పాను.
సమాధానం ఆమెతో
దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. యేసయ్య ఏం చెప్తున్నాడు అంటే, నీ విశ్వాసమే నిన్ను ఏం చేసింది? చూడండి, పాపముతో ఆమెను రక్షించాడా లేదా? మాట్లాడాలి. ఇప్పుడు ఎందుకు వచ్చాడయ్యా? ఇప్పుడు పాపముతో ఆమెకు రక్షణ కలగజేశాడు కదా, ఆయన రక్షించడానికి వచ్చాడు కదా. ఇప్పుడు చెప్పండి, కుమారి నీ విశ్వాసమే నిన్నేం చేసింది? రక్షించెను, పాపాలను క్షమించి ఆయన ఏం చేశాడు? రెండో మాటగా మనం చూసినప్పుడు లూకా సువార్తలో కూడా 19వ అధ్యాయం 10వ వచనంలో ఏమన్నారు? నశించిన దానిని వెదకి రక్షించడాన్ని. ఇప్పుడేంటి? ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడండి? నశించిపోయే మనలను ఏం చేశాడు? నశించుచున్న వానికి రక్షణ కలగజేయలేదు ఆయన. గెరాసేనుల దేశములో అపవిత్రాత్మ పట్టినవాడు నశించిపోవాలని వదిలేశాడు కాబట్టి వాడు ఎక్కడున్నాడు? సమాధుల దొడ్లో ఉన్నాడు కదండి. అటువంటి వ్యక్తి కోసం యూదయలో నుంచి అవతల నుంచి ఆయన పనిగట్టుకుని యేసు ప్రభువే ఏమండి గెరాసేనుల దేశంలోనికి వచ్చి ఏమండి నశించిపోయే ఆ వ్యక్తిని యేసు ప్రభు బాగు చేశాడా లేదా? రక్షించాడా లేదా? మంచి మనిషిగా మార్చాడా లేదా? చెప్పండి. యేసు ప్రభు మతాన్ని మార్చాడా? మనుషుల జీవితాన్ని మార్చాడా? అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు చాలామంది.
ఎలా పడతారో మాట్లాడుతున్నా నానా, మతాన్ని మార్చడానికి రాలేదు నాన్న, మనుషుల యొక్క జీవితాలను మార్చడానికి, బ్రతుకులు మార్చడానికి నా యేసు ప్రభు ఈ లోకములోనికి ఆయన వచ్చాడు. అందుకే ఆయన వచ్చాడు. ఆయన వచ్చిన పర్పస్ అదే. ఈరోజు ప్రజలకి ఏమి అర్థం కావట్లా. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడంటే రక్షణ కలగజేయడానికి. హల్లెలూయా చెప్పండి గట్టిగా. రక్షణ కలగజేయడానికి వచ్చాడు. ఈ మాటలను ఎవరన్నారు? జెకర్యా గారు అంటున్నారండి. ప్రతి మనిషిని ఆయన రక్షించడానికి, రక్షణ కలగజేయడానికి వచ్చాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, నశించిపోయిన వారిని ఆయన రక్షించలేదా? ఏమండి, పాపంలో ఉన్న వాళ్ళు మనందరినీ ఏం చేశాడు ఆయన? రక్షణ కలగజేయడానికి వచ్చాడు నా నాయన. అందుకే లోక రక్షకుడు అంటున్నాం మనం. రక్షించేవాడిని ఏమంటారు? రక్షకుడు అంటారు కదా. ఈ లోకములోనికి ఆయన వచ్చింది ఎందుకంటే సర్వలోకములో ఉన్న మానవాళిని అందరినీ కూడా రక్షించడానికే కదా నా యేసయ్య వచ్చింది. నిజంగా ఆ సత్యము ఎరగక ఈ రోజున నాన్న యేసు ప్రభు అందుకే వచ్చాడు. చూడండి, ఆయన పుట్టక ముందే జెకర్యా చెప్తున్నాడు. ఏమనో తెలుసా? ఆయన రక్షణ కలగజేయడానికి ఆయన వచ్చాడు అని చెప్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఇంకా మనం చూసినప్పుడు 75వ వచనాల్లో మనం చదువుదాం. మన జీవిత కాలం రెండో లైన్లో, మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధినట.
పరిశుద్ధముగా
చూడండి, మనము తర్వాత ఇది ఎన్నో పాయింట్ అంటే, ఒకటి ఆయన స్తుతించి ఆరాధించాడు, రెండు విమోచించాడు, మూడు శత్రువు నుంచి విడిపించాడు, నాలుగు రక్షణ కలగజేశాడు. ఐదవది ఏంటంటే మన జీవిత కాలమంతా నిర్బలమై ఆయన సన్నిధిలోనట పరిశుద్ధంగా. అమ్మ వినండి, పరిశుద్ధంగా. యేసు ప్రభు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చాడంటే పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడు. పరిశుద్ధులుగా ఉండడానికే మనల్ని ఏం చేశాడు? పిలిచాడు. నాన్న ఆయన వచ్చిన పర్పస్ ఒకటి. దానికి ముందు ఒక మాట అన్నారు, అదేంటంటే మన జీవిత కాలమంతయు నిర్భయులమై అంటే అర్థం ఏంటి? ఏ భయం లేకుండా. నిర్భయం అంటే అర్థం ఏంటి చెప్పండి? మరి అన్నింటికి భయమే కదా మనకి. క్రిస్మస్ చేస్తున్నాను భయం, ఏమో ఎలా జరుగుతుందని భయం. నిర్భయం అంటే ప్రతిదానికి భయం. సాతానుడు భయపెట్టే లక్షణం ఏంటంటే సాతానుడు. నువ్వు భయపడే కొలది ఏం చేస్తాడు? నువ్వు భయపడకుండా నిర్భయంగా ఉంటే ఆడేం చేయగలడు చెప్పండి? ఇప్పుడు కుక్క ఉందో, నువ్వు పరిగెత్తావు, నీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నువ్వు వెనక్కి తిరిగి నేను హీరో అన్నానంటే ఆగిపో. ఒకసారి వాకింగ్ వెళ్ళాం, దేవునికి స్తోత్రం.
వెళ్తున్నప్పుడు ఎక్కడంటే ఈ మేము ఈ ఇటు నుంచి వెళ్ళి అలాగెళ్ళి సంతి రోడ్డు నుంచి వస్తూ ఉన్నాం. ఈ లోపల కుక్క వచ్చేస్తుంది. అయ్య బాబు, నా పక్కన నడిచేవాడు కుక్కను చూసి పక్క వచ్చేసాడు. ఏయ్ ఏసునామలో నోరు మూయి అంటే అది నోరు మూసేసింది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా, నేను సేవకుడినే, నువ్వు నోరుమూయి అన్నాను అంతే, మూసేసింది. అది ఏంటంటే అంటున్నాడు అది. దేవునికి స్తోత్రం. అంతే మరి, హల్లెలూయా. ఇప్పుడు దానికి భయపడి నేను పరిగెత్తామనుకుని వెనకాల వస్తుంది అది, అది పరిగెడుతుంది. నువ్వు భయపడకుండా నిలబడు, ఆగిపోద్ది అంతే. సాతానుగాడు కూడా అంతే. నువ్వు భయపడితే ఏం చేస్తాడు అమ్మాయి? అప్పుల గురించి భయపడేస్తాడు, పిల్లల గురించి భయపడేస్తాడు, అన్నిటి గురించి భయపెట్టేస్తాడు. ఏయ్ ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుందో, నువ్వేం చేయాలా? నిర్భయంగా. అయితే దేవుడు ఏమంటాడంటే, నేను చెప్తాను ఏంటంటే, యేసు ప్రభు చేసింది అత్యంత ఐదో కీలకం ఏంటంటే పరిశుద్ధంగా. అంటే ప్రభు నాకు ఇప్పుడు చెప్తున్నాడు, ధ్యానిస్తుంటే భయం లేకుండా చేస్తాడు. ఆమేన్. నిర్భయం అంటే ఏంటి? భయము లేకుండా. హల్లెలూయా. ఇది ఎన్నోది? ఇది ఆరోదా? ఐదోది ఏంటంటే భయము లేకుండా చేస్తాడు. ఆమేన్. ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటి? గాబ్రియేలు దూతగా గాబ్రియేలు దూత వచ్చి ఇప్పుడు యోసేపుకి చెప్పింది భయపడకని చెప్పాడు. మరియకి వచ్చి ఏం చెప్పాడు? భయపడకడని చెప్పాడు. గొర్రెల కాపర్లకు వచ్చి ఏం చెప్పాడు? భయపడకని చెప్పాడు. జకరీయకు వచ్చి ఏం చెప్పాడు ఆయన? మాట్లాడండి. భయపడకడని చెప్పాడు కదా ఆయన. క్రిస్మస్ సందేశములో ఒకటి ఏంటంటే అభయం. ఏంటి ఆయన అభయం ఏంటంటే భయము లేకుండా. ప్రతి దానికి మనం భయపడుతున్నాం, కానీ నీ మాట చెప్తాను, అదేంటో తెలుసా? నిర్భయములుగా అంటే అర్థం ఏంటంటే భయము లేకుండా. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ఏం లేకుండా చేశాడంటే భయం లేకుండా చేశాడు. నిర్భయం అంటే భయము లేకుండా. అక్కడ ఏమన్నాడు? మన జీవిత కాలమంతయు నిర్భయములమై. అంటే మన జీవిత కాలమంతా ఏ విషయములో కూడా భయపడని వారంగా. నువ్వు భయపడకూడదు. భయమును తొలగించడానికి ఆయన వచ్చాడు. దేని గురించి అయినా, రోగం గురించి భయమా? ఆయన విడిపించి చూపించాడు. దెయ్యాల గురించి భయమా? దెయ్యాలను. మరణం గురించి భయం అంటే మరణం నుంచి ఆయన ఏం చేశాడు చెప్పండి? చేయలేదు ఆయన? చేశాడుగా. ఇప్పుడు మనకి దేనికి భయం? అక్కడ ఒక మాట అన్నాడు, జీవితకాలం అంతయు నిర్భయంగా. అంటే మన జీవిత కాలములో ఆయన భయం. ఇప్పుడు ఈ మాటలన్నీ ఎవరు చెప్తున్నారంటే జకరియా గారు చెప్తున్నారు. ఆరవదిగా ఆయన సన్నిధిలో మనము పరిశుద్ధంగాను, ఏడవది నీతిగా. రెండు విషయాలు, పరిశుద్ధంగాను నీతిగాను. పిల్లరా, ఆయన పరిశుద్ధంగా పరిశుద్ధులుగా చేయడానికే వచ్చాడు. ఇప్పుడు ఆయన అన్నారు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరును ఏమై ఉండాలి చెప్పండి. ఇప్పుడు ఆయన పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడండి. అంటే మనిషి పరిశుద్ధత లేకుండా ఉన్నాడు కదండి. మీరు అడగొచ్చు, పరిశుద్ధత లేకుండా ఉన్నాడంటే ఈ రోజున అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? మానభంగాలు ఎందుకు జరుగుతున్నాయి? ఏమండి దాడులు ఎందుకు జరుగుతున్నాయి? హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఏమండి వీటన్నిటికి కారణం ఏంటో తెలుసా? మనుషులలో పరిశుద్ధత లేకయే. పరిశుద్ధత కలిగిన వాడు పాపం చేయలేడు. పరిశుద్ధత కలిగిన వాడు హత్య చేయలేడు. పరిశుద్ధత కలిగిన వాడు పిల్లరా ఒక మనిషిని ద్వేషించలేడు. పరిశుద్ధత కలిగినవాడు అక్రమాలు అన్యాయాలు చెయ్యలేడు, జీవించలేడు. ఈరోజు ఒక మనిషి అక్రమములో బ్రతుకుతున్నాడు అంటే, అన్యాయములో బ్రతుకుతున్నాడంటే వాడు పరిశుద్ధత లేక. అందుకే ఆయన అన్నారు, నేను మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండుటకే నేనేం చేశాను, పిలిచాడు. అర్థమవుతుందండి? ఇప్పుడు ఆయన సన్నిధిలో పరిశుద్ధత ఉంటేనే ఉండగలం కదా. ఇప్పుడు దేవుని సన్నిధికి ప్రజలు వస్తున్నారు, దేవుని సన్నిధిలో ప్రజలు ఉంటున్నారు అంటే ఏంటంటే వారు పరిశుద్ధులుగా ఆయన చేస్తున్నాడు, పరిశుద్ధులుగా ఆయన మారుస్తున్నాడు. అంతేగాని మతాన్ని మార్చట్లేదు నాయన. అపరిశుద్ధంగా బ్రతికేవాడు పరిశుద్ధంగా జీవిస్తున్నాడు. అది ఎవరి వల్ల సాధ్యం అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది అందుకోసమే. నేనేమంటానంటే ఆయన జన్మం పరిశుద్ధం, అర్థమవుతుందా? ఆయన జీవితం పరిశుద్ధం, ఆయన మరణం పరిశుద్ధం, అంతా పరిశుద్ధమే, పరిశుద్ధమే, పరిశుద్ధమే. ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చాడంటే అపరిశుద్ధులుగా జీవించిన మనల్ని పరిశుద్ధులుగా మార్చే కదా ఆయన సన్నిధిలో పెట్టింది. ఆయన వచ్చి ఉండకపోతే, ఆయన పరిశుద్ధులుగా మార్చి ఉండకపోతే, ఆయన రక్తము కార్చి ఉండకపోతే ఈ రోజున ప్రియులారా, నిజమే, ఒకప్పుడు నేను అలాగుండేవాడిని, యేసు ప్రభువును బట్టే కదా. మాట్లాడండి, విగ్రహారాధన విడిచిపెట్టాం, త్రాగును విడిచిపెట్టారు, వ్యభిచారం విడిచిపెట్టారు, అక్రమాన్ని విడిచిపెట్టారు, అన్యాయాన్ని విడిచిపెట్టి. ఏమండి ఈ రోజున యేసు ప్రభువే పరిశుద్ధులుగా ఆయన సన్నిధిలో. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, 93వ కీర్తన 5వ వాక్యంలో ఏమన్నాడండి? 93వ కీర్తన 5వ వాక్యంలో ఏమన్నారు? పరిశుద్ధతయే ఆయన, నీ శాసనములన్నిటికీ నీ తప్పిపోవు.
యెహోవా
యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరానికి అనుకూలము.
పరిశుద్ధతయే
దేవునికి స్తోత్రం. పరిశుద్ధతయే ఆయన మందిరానికి ఏంటంట? అనుకూలం. పరిశుద్ధులుగా మనము జీవించాలి, పరిశుద్ధంగా మనం బ్రతకాలి, పరిశుద్ధంగా మనం ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి. అందుకే కదా నా యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. మతాన్ని మార్చడానికి రాలేదు నాన్న. మనుషుల్ని బలవంతంగా బలవంతంగా మతంలో మార్చడానికి రాలేదు, కానీ ఆయన్ని పరిశుద్ధంగా మార్చడానికి వచ్చాడంటాను నేను. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిజమే కదా ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రియ పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. చివరిది ఏడవది, ఆయన నీతిగా ఆయనను సేవింప అనుగ్రహించటకు రక్షణను కలగజేశాడట. చివరిది ఏడవది ఏంటో తెలుసా? నీతిగా. అవునండి, ఆయన నీతిమంతుడుగా ఉండి అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన క్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు అని ఏమండి అపోస్తుడైన పేతురు గారు అంటున్నాడు. ఒకసారి మనం చూద్దాం. పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు మూడో అధ్యాయం 18 వచనం చదువుదాం. ఏలయనగా
మనలను దేవుని
మనలను దేవుని యొద్దకు తెచ్చుట కంట అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి.
నీతిమంతుల కొరకు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ
చూడండి, మనలందరినీ దేవుని యొద్దకు తెచ్చుట కంట అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు.
నీతిమంతుడైన
ఎందుకో తెలుసా? అనీతిమంతులమైన మనల్ని అందరినీ కూడా నీతిమంతులుగా మార్చి మనల్ని అందరినీ ఎవరి దగ్గర తేవడానికి? నిజ దేవుని యొద్దకు తేవడానికే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకములోనికి రావడంలో గల ఆంతర్యం అదే. ఏందో ఆంతర్యం అంటే మనల్ని అందరినీ దేవుని యొద్దకు తెచ్చటం. మనం ఎవరు? అనీతిమంతులమండి. ఒప్పుకుని తీరాలి ఎవడైనా. అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన ఆయన మరణించాడు. ఎందుకు తెలుసా? అందుకే నేను అంటాను, ఆయన కార్చిన రక్తమే మనల్ని ఏం చేస్తుందండి? నీతిమంతులుగా తీర్చేస్తుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. నేను ముగింపులో ఉన్నాను. ఆయన కార్చిన రక్తమే మనల్ని ఏం చేస్తుంది? నీతిమంతులుగా తీరుస్తుంది. ఇప్పుడు జెకర్యా గారు పుట్టక ముందు యేసు ప్రభువుని గురించి చెప్తున్నాడు. ఒరే బాబు, అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన ఆయన వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను నీతిమంతులుగా చేయడానికి.
ఇందాక మనం చదివాం, ఆయన విమోచనే మనలను ఉచితంగా నీతిమంతులుగా తీర్చేసింది. యేసు ప్రభు వచ్చింది అందుకోసం వచ్చాడు. నిన్ను నన్ను మనల్ని అందరినీ నీతిమంతులుగా మార్చడానికి వచ్చాడు. కాబట్టి నా ప్రియులారా, జెకర్యా గారు యేసుక్రీస్తుని గురించి ప్రవచించిన పలికిన 7 మాటలు అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ రాత్రి ప్రభా నీ దాసులను సేవకులను అభిషేకించి ప్రభా మీరు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తండ్రి అయ్యా నాయనా నీకు స్తోత్ర. అనేకులను నాయన విమోచించటానికి విమోచన క్రయధనముగా నీవు ఈ లోకానికి వచ్చావని ప్రభా సమస్తమైన దుర్నీతి నుండి మమ్మలను విమోచించావు తండ్రి, నీకు వందనాలు. ఆ నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే నాయన ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి ప్రభా మమ్ములను నాయన విమోచించడానికి మీరు ఈ లోకానికి వచ్చారని ప్రభా. అయ్యా నాయన ఎవరైతే నిన్ను నమ్ముతారో ప్రభా వారిని నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. విమోచన ద్వారా అయ్యా నాయన నీతిమంతులుగా తీర్చడానికి ప్రభా నీవు ఈ లోకానికి వచ్చావని ప్రభా నీకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు నాయనా. పాపులను రక్షించడానికి వచ్చిన దేవా నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. రాత్రి విత్తబడి మాటలు ప్రభా అయ్యా అనేక మంది బిడ్డల హృదయాలలో నాయనా అయ్యా మొలకెత్తడానికి సహాయము దయచేయండి. అయ్యా నీవెందుకు వచ్చావో నాయనా గ్రహించడానికి సహాయము దయచేయండి నాయనా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నాయనా శత్రువు చేతి నుండి ప్రభువా, అయ్యా నాయనా ద్వేషించు వారి నుండి ప్రభువా విడిపించడానికి నాయనా మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభువా, నీకు వందనాలు నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రాలు నాయనా. అలాగే నిర్భయులుగా భయము లేని వారుగా ఉండటానికి నాయన భయాన్ని తీసివేయటానికి ప్రభువా మీరు ఈ లోకానికి వచ్చారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా పరిశుద్ధులుగా నైనా ఉండటానికి, అయ్యా పరిశుద్ధులముగా మమ్మల్ని చేయటానికి మీరు ఈ లోకానికి వచ్చారు నాయనా. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు. నీతిమంతులుగా అయ్యా నాయనా నా తండ్రి నిన్ను సేవించడానికి ప్రభువా, అయ్యా నాయనా నీతిమంతులుగా మమ్మలను తీర్చడానికి నా ప్రభువా మీరు ఈ లోకానికి వచ్చారు నాయనా.
రాత్రి 7 విషయాలు ప్రభా అయ్యానైనా మీరెందుకు ఈ లోకానికి వచ్చారో ఎంతో స్పష్టంగా విపులంగా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. మాట్లాడి నీ మాటలు ప్రభు అనేక మంది వింటూ ఉన్నారు తండ్రి. వారి హృదయాలలో నీ రక్షణ కార్యము కలగచేయండి ప్రభా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. రక్షకుడుగా నీవు ఈ లోకానికి వచ్చావు గనుక నాయన, అయ్యా నాయన పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడుగా నీవు ఈ లోకానికి వచ్చావు గనుక ప్రభా, అయ్యా నాయనా నా తండ్రి నా ప్రభా, ప్రతి ఒక్కరూ కూడా నిన్ను తెలుసుకుని నాయనా నీ కొందనాలు. నిన్ను వెంబడించడానికి, నిన్ను సేవించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి నాయనా మిమ్ములను ఘనపరచడానికి సహాయము దయచండి. రాత్రి విత్తమన్ని మాటలు నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడినకు సదాకాలము తోడైనను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.